శుభోదయం, welcome to morning news. ముఖ్యాంశాలకు వచ్చేసరికి మనం నిన్న A.M.C కమాన్ పూర్ ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత గారి విగ్రహ ఆవిష్కరణ చేయడం జరిగింది. దానికి సంబంధించి
అంబేద్కర్ వారసులకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. సాధన అంటే విగ్రహాలు చూడడం కాదు. అంబేద్కర్ ఏదైతే కలలు కన్నాడో, అంబేద్కర్ ఈ దేశ స్వాతంత్రం కోసం, దేశ రాజ్యాంగం కోసం, సమానత్వం కోసం ఏదైతే పాటుపడ్డాడో దానికి కృషి చేయడమే నిజమైన అంబేద్కర్ వారసత్వం అని ఇక్కడికి వచ్చిన ఆల్ ఇండియా తెలంగాణ రాష్ట్ర జనరల్ సెక్రటరీ చంద్రబాబు అదేవిధంగా అంబేద్కర్ సంఘం అధ్యక్షులు శేఖర్ కు, అదేవిధంగా ఇరుగురాల రాజుకు, అదేవిధంగా శేఖర్ కు, అదేవిధంగా పెంచికల్పేట అంబేద్కర్ సంఘానికి పేరు పేరున దగ్గర రాజేష్, ప్రతి ఒక్కరికి రాజేష్ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
నిన్న ఏదైతే ఒక కొత్త చరిత్ర లిఖించడం జరిగింది అంబేద్కర్ ఆశయ సాధన కోసం. పెంచికల్పేట గ్రామంలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి నిన్న A.M.C కమాన్ పూర్, అదేవిధంగా తెలంగాణ అంబేద్కర్ సంఘానికి సంబంధించిన రాష్ట్ర జనరల్ సెక్రటరీ కుక్క చంద్రమౌళి, అదేవిధంగా తెలంగాణ అంబేద్కరిజం పెంచికల్పేట గ్రామానికి సంబంధించిన ఇరురాల శేఖర్, ఇరురాల రాజేష్, దబ్బెడ రాజేష్, అదేవిధంగా రాయనర్సు, అదేవిధంగా శేఖరు, మిగతా వారంతా కలిసి నిన్న అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ చేయడం జరిగింది. దానికి సంబంధించి అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం. A.M.C chairman Vainala Raju, Kamanpur Andhraprabha. Ambedkar ఆశయాలను కొనసాగించే బాధ్యత మనందరిపై ఉందని కమాన్పూర్ వ్యవసాయ market committee chairman Vainala Raju అన్నారు. ఈ మేరకు ఆదివారం అర్ధరాత్రి ఆదివారం కమాన్పూర్ మండలంలోని పెంచికల్పేట గ్రామంలో అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వైనాల రాజు మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ వల్లనే నేడు రిజర్వేషన్లు కొనసాగుతున్నాయని అన్నారు. ఈ మహనీయుని వల్లనే నేడు చాలా మంది చట్టసభల్లో వెలుగుతున్నారని, ఆయన ఆశయాలు యావత్ యువత తూచా తప్పకుండా పాటించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర కార్యదర్శి కుక్క చంద్రమౌళి, ఇరురాల శేఖర్, ఇరురాల రాజు, చొప్పరి శేఖర్ తో పాటు భారీ ఎత్తున పాల్గొనడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ ను కూడా మనం మళ్ళీ ఒకసారి చూద్దాం. ఇది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దాం. భారత రాజ్యాంగ నిర్మాత విగ్రహావిష్కరణ చేయడం నా జన్మ జన్మల పుణ్యఫలం. Kamanpur market committee chairman Vainala Raju. Doctor Babasaheb Ambedkar ఆశయాలను కొనసాగిద్దామని సమానత్వమే ఎజెండాగా భారత రాజ్యాంగ నిర్మాత విగ్రహావిష్కరణ చేయడం నా జన్మ జన్మల పుణ్యఫలం అని Kamanpur market committee chairman Vainala Raju అన్నారు. మండలంలోని పెంచికల్పేట చౌరస్తాలో ఆదివారం సాయంత్రం ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వైనాల రాజు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల కోసం అంబేద్కర్ ఎనలేని కృషి చేశారని, ఆయన కృషితో భారతదేశం ప్రపంచంలోనే ఇప్పుడు ముందంజలో కొనసాగుతుందని ఈ కార్యక్రమంలో నాయకులు కుక్క చంద్రమౌళి, చొప్పరి శేఖర్, ఇరురాల శేఖర్, ఇరురాల రాజు, సంతోష్ కుమార్, వేణు, సతీష్, నరేష్, శంకర్, లల్లు, అంబేద్కర్ సంఘం పెంచికల్పేట కార్యవర్గంతో పాటు పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొనడం జరిగింది. నిన్న ఏదైతే పెంచికల్పేట గ్రామానికి సంబంధించి అంబేద్కర్ విగ్రహావిష్కరణకు సంబంధించిన ఒక కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జరిగిందో దానికి సంబంధించిన అంశానికి సంబంధించి పెంచికల్పేట గ్రామానికి పెద్ద ఎత్తున గ్రామస్తులు తరలి రావడం జరిగింది. అంబేద్కర్ వాదులంతా కలిసి అంబేద్కర్ విగ్రహానికి ప్రారంభం చేయడం జరిగింది. దీనికి సంబంధించిన విజువల్స్ ఇది. ఇక రెండో అంశానికి సంబంధించి నిన్న ఏదైతే ఉగ్ర దేశంతో క్రికెట్ ఆడకూడదు అని ఇండియా అభిమానులు కోరుకున్నప్పటికీ అంతర్జాతీయ రూల్స్ ప్రకారం ఉగ్రదేశంతో తడపలాల్సి వచ్చింది. దానికి సంబంధించి కనీసం షేక్ హ్యాండ్ కూడా ఇచ్చుకోలేదు భారత్ పాకిస్తాన్ కు సంబంధించిన ఆటగాళ్ళు. పాకిస్తాన్ చిత్తు 7 వికెట్లతో గ్రాండ్ విక్టరీ. కుల్దీప్ మరోసారి స్పిన్ మాయా. చేదన్లో మెరిసిన సూర్య, అభిషేక్ తిలక్. ఆసియా కప్ లో దుబాయ్ వేదికగా జరిగిన మ్యాచ్ లో పాక్ జట్టును టీమిండియా చిత్తు చేసింది. 7 వికెట్ల తేడాతో దాయాదిపై ఘన విజయం సాధించింది. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న పాక్ టీమిండియా బౌలర్ల దాటికి విలువెల్లాడింది. నిర్ణీత ఓవర్లలో 7 వికెట్లు కోల్పోయి 127 పరుగులు చేసింది. అనంతరం బ్యాటింగ్ దిగిన భారత్ జట్టు 15.5 ఓవర్లలోనే లక్ష్యాన్ని సాధించింది. ఇది పాకిస్తాన్ ఇండియా మధ్య మనకు నడుస్తున్నటువంటి ఫైట్ కి సంబంధించి మరోమారు ఆపరేషన్ సింధూర్ ఏ విధంగానైతే ఇండియా చేతులకు తీసుకుందో అదే విధంగా పాకిస్తాన్ మ్యాచ్ పై కూడా ఇండియా పట్టు సాధించింది. ఆ ఇక రెండో అంశం, తెలంగాణ రాష్ట్రంలో హీట్ ఎక్కుతున్న జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక. జూబ్లీ హిల్స్ బైపోల్స్ మనదే కావాలి. ఉప ఎన్నికల్లో విజయం కోసం అందరూ కష్టపడండి. ఈ గెలుపే జిహెచ్ఎంసీలో కాంగ్రెస్ కు బలమైన పునాది. పార్టీ బలం పెరిగింది. కష్టపడితే తిరుగులేని శక్తిగా మారుదాం. అభివృద్ధి, సంక్షేమం.
పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లండి. పార్టీ సెంట్రిక్ గా జరిగే ఎన్నికలకు ఇది ఒక ప్రయోగశాల. సెంటిమెంట్ తో గెలిచేందుకు బీఆర్ఎస్ యత్నం. సర్వే ఫలితాల ఆధారంగానే ఎంపిక. సీఎం రేవంత్ రెడ్డి ఉప ఎన్నికలపై మంత్రులు పీసీ చీఫ్ తో సమీక్ష. 100కు 100% జూబ్లీ హిల్స్ ఎన్నిక కాంగ్రెస్ పార్టీ గెలుస్తాబోతుంది. బీజేపీ సెకండ్ పొజిషన్ లో ఉండబోతుంది జూబ్లీ హిల్స్ లో. మీరు రాసి పెట్టుకోండి. మళ్ళీ మనం చెప్పిన నరేష్, మనం చెప్పింది ఈ వర్డ్ మళ్ళీ కట్ చేసి 100% రిపీట్ కాబోతుంది. జూబ్లీ హిల్స్ బైపోల్స్ లో కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ 47% ఓట్ బ్యాంక్ తోటి ముందు వరుసలో ఉంది. బీఆర్ఎస్ పార్టీ 18% తోటి ఉంది. మిగతా 36-37% తోటి బీజేపీ సెకండ్ పొజిషన్ లో ఉంది. Jubilee Hills bypolls Congress party మళ్ళీ చేజిక్కించుకోపోతుంది. కాకపోతే ఏదైతే గడిచిన 10 సంవత్సరాల కాలంగా ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా ప్రైవేట్ కళాశాలల నడ్డి విరిచినటువంటి గత బీఆర్ఎస్ ప్రభుత్వ పనితీరు వల్ల ప్రైవేట్ పాఠశాలలు నడిపే పరిస్థితి ఇబ్బందిగా ఉన్నదని ప్రభుత్వంలోకి వచ్చిన మొదటిసారి ఆలోచన చేసినటువంటి తెలంగాణ ప్రజా ప్రభుత్వం ఏదైతే భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా మంత్రి శ్రీధర్ బాబు గారు ప్రైవేట్ యాజమాన్యాలతోటి నిన్న రాత్రి వరకు చర్చలు జరపడం జరిగింది. దానికి సంబంధించిన అంశానికి సంబంధించి ఏం జరిగిందంటే, ప్రజా ప్రభుత్వం అధికారంలోకి రాగానే నెలకొక 400 కోట్లు, 300 కోట్లు అట్లా వేస్తూ గడిచిన ఒక 6 సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉన్న బకాయిలను కొద్దిమేర తీర్చడం జరిగింది. అయితే ప్రైవేట్ కళాశాలలకు ఫీజు రియంబర్స్మెంట్ గతంలో ఈ రాకపోవడంతో పూర్తిగా ఆర్థికపరమైన భారంలో చిక్కుకోవడంతో స్ట్రైక్ వెళ్లే ప్రయత్నం చేస్తే దానికి సంబంధించి చర్చలు జరిపినటువంటి ఆ రాష్ట్ర ప్రజాప్రభుత్వం ప్రైవేట్ కాలేజీల యాజమాన్యాలతో మాట్లాడుతున్న భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు గారు చర్చలు సఫలం. ప్రైవేట్ కళాశాలల బంద్ వాయిదా, సమ్మె విరమించిన యాజమాన్యాలు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలపై చర్చ నేడు ప్రభుత్వ పరంగా నిర్ణయించి చర్చించి నిర్ణయం తీసుకుంటున్నామన్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు గారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల చెల్లింపు విషయంలో ప్రభుత్వం ప్రైవేట్ కళాశాలల యాజమాన్యాల మధ్య జరిగిన చర్చలు సఫలమయ్యాయి. ఆదివారం ప్రైవేట్ విద్యా సంస్థల యాజమాన్యాలతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు గారు, CS Ramakrishna, higher education chairman, ఉన్నత విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కార్యదర్శులు సుదీర్ఘంగా చర్చించారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం మాట్లాడుతూ ప్రైవేట్ కళాశాలల సమస్యలను ప్రభుత్వం అర్థం చేసుకుంటుందన్నారు. బకాయి ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ పై నేడు ప్రభుత్వ పరంగా ఓ నిర్ణయం తీసుకుంటామని ప్రకటించారు. అప్పటి వరకు సమ్మె విరమించాలని కళాశాల యాజమాన్యాలను కోరారు. దీంతో సమ్మె విరమిస్తున్నట్టుగా యాజమాన్యాలు ప్రకటించాయి. అసలు ఏం జరిగింది? ఫీజు రింబర్స్మెంట్ కు ప్రైవేట్ ఉన్నత విద్యా సంస్థల సమైక్య federation of association of Telangana higher education institute పతి కళాశాలల బంద్కు పిలుపునిచ్చిన విషయం తెలిసిందే. రాష్ట్ర ప్రభుత్వం 8,000 కోట్ల బకాయిలు చెల్లించి ఉంచాల్సిందని కొన్ని నెలలుగా కోరుతున్నా పట్టించుకోవడం లేదని ఫతీ తెలిపింది. దీంతో ఈ నెల 15 నుంచి నిరవధిక బంద్కు పిలుపునిచ్చింది. ఈ నెల 21 లోపు టోకెన్ జారీ చేసిన 1,200 కోట్లు చెల్లించాలని, లేకపోతే 23 నుంచి 25 తేదీల్లో విద్యా సంస్థలతో సమావేశాలు నిర్వహిస్తామని చెప్పింది. అయితే మొత్తం 9 సంవత్సరాల బకాయిలకు సంబంధించి 6 సంవత్సరాల కాలాల బకాయిలను తెలంగాణ ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలోనే 6 సంవత్సరాలకు సంబంధించిన బకాయిలను పూర్తిగా చెల్లించడం జరిగింది. మరో 3 సంవత్సరాల బకాయిలు ఉన్నందున ఆ 3 సంవత్సరాల బకాయిలకు సంబంధించి ఆ పెండింగ్ వల్ల ప్రైవేట్ విద్యా సంస్థలు నడపడం ఇబ్బందిగా ఉందని చెప్పడంతో దానికి సంబంధించిన ఇష్యూకు సంబంధించి నిన్న మాట్లాడడం జరిగింది. ఇకపోతే ఇది మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా భట్టి విక్రమార్క గారు ఒక సబ్జెక్ట్ తీసుకున్నారంటే దానికి పూర్తి స్థాయిలో పరిష్కార మార్గం కనుగొనే మంత్రులుగా తెలుగున్నోళ్ళు. రైట్. రెండో అంశం, హైదరాబాద్ వ్యాప్తంగా దంచి కొట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షం. హైదరాబాద్ లో ఉప్పొంగిన నాలాలు, ఆసిఫ్ నగర్ లో ఇద్దరు, ముషీరాబాద్ లో ఒకరు గల్లంతు. కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్. ములుగు, రంగారెడ్డి జిల్లాలోను జోరు వాన. మరో 2 రోజుల పాటు వర్షాలు. రాష్ట్రంలో మరోసారి కుండపోత వర్షం కురిసింది. ఆదివారం సాయంత్రం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కురిసిన భారీ వర్షానికి పలు ప్రాంతాల్లో రోడ్లన్నీ జలమయమయ్యాయి. వరద ముంచెత్తడంతో కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోగా వాహనదారులు తీవ్ర ఇబ్బంది పడ్డారు. ఆసిఫ్ నగర్ లోని అఫ్జల్ సాగర్ లో అర్జున్, రాము అనే మామ అల్లుళ్ళు, ముషీరాబాద్ లో వినోబా నగర్ లో నాలాల్లో సన్నీ అనే యువకుడు గల్లంతు కావడం జరిగింది. దానికి సంబంధించి చర్యలు తీసుకున్నట్టుగా మనకు తెలుస్తా ఉంది ప్రజాప్రభుత్వం. గ్రామీణ ఓటర్లలో మహిళలే టాప్ అంటున్నట్టు తెలుస్తా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా 1.67 కోట్ల రూరల్ ఓటర్లు, వీరిలో మహిళలు 85 లక్షలు, పురుషులు 81 లక్ష. పురుషులతో పోలిస్తే మహిళా ఓటర్లు 4 లక్షలు పైగా ఎక్కువ. రాష్ట్రంలోని 5763 ఎంపీటీసీ స్థానాల పరిధిలోని ఓటర్ల జాబితాలో వెల్లడించినట్టుగా తెలుస్తా ఉంది. స్థానిక సంస్థలకు సంబంధించి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఓటర్స్ జాబితాను సవరించిన ఫైనల్ లిస్ట్ ఆధారంగా చూస్తే రాష్ట్రంలో 4 లక్షల మంది మహిళలు అధికంగా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఇక్కడ నుంచి make in India, made in India Rafales గా మారబోతుంది. 114 ఫైటర్ జెట్లకు IAF proposals పరిశీలిస్తున్న కేంద్ర ఆర్థిక రక్షణ శాఖలు 2 లక్షల కోట్లతో ప్రాజెక్ట్. హైదరాబాద్ లో మెయింటెనెన్స్ రిపేర్ సెంటరు.
ప్రభుత్వ భూములను కబ్జాల నుంచి కాపాడేందుకు రాష్ట్ర సర్కార్ నిర్ణయం. ప్రభుత్వ భూములకు జియో ట్యాగింగ్, డిజిటల్ సర్వే చేసి జియో ట్యాగ్ చేయాలని రెవెన్యూ శాఖ ప్రతిపాదనలు. రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి జిల్లాలో భారీ అక్రమాలు, కోట్ల రూపాయల విలువ చేసే ల్యాండ్స్ ను చెరబట్టిన అక్రమార్కులు, నకిలీ పత్రాలు, రెవెన్యూ రికార్డుల మార్పులతో దర్జాగా ప్లాట్లుగా మార్చిన దందా, పొరంబోకు, ఖాళీ స్థలాలు, వాగులు, చెరువులు ఏది వదలలే. వీటిని విడిపించేందుకు ఇప్పటికే చర్యలు చేపట్టిన రాష్ట్ర ప్రభుత్వం సర్కార్ భూములన్నింటినీ గుర్తించేందుకు త్వరలో డిజిటల్ సర్వే. ఇకపోతే వెన్నెరకాలలో ఒక హత్య జరిగినట్టుగా తెలుసా. నిన్న రామగిరి మండలానికి సంబంధించి రామగిరి పోలీస్ స్టేషన్ కూతవేటు దూరంలో భార్య భర్తల కలహాలు పూర్తిగా ఒక కుటుంబాన్ని బలి తీసుకునే ఆ భార్యను హతమార్చిన భర్త, ఆ తర్వాత వెంటనే భర్త వెళ్ళి భర్త వారి పిల్లలను తీసుకొని వెళ్ళి పోలీస్ స్టేషన్ లో లొంగిపోయినట్టుగా తెలుస్తా ఉంది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి చెప్దాం. ఆ నిన్న వకీల్ పల్లెకు సంబంధించిన మంచిర్యాల అమ్మాయి, ఆ మంచిర్యాల వాస్తవులు ప్రేమించి పెళ్లి చేసుకోవడం జరిగింది. వాళ్ళు పెళ్లి చేసుకొని 12 సంవత్సరాల కాలం పూర్తయిన తర్వాత వారి మధ్యలో చిన్న చిన్న మనస్పర్ధలు రావడంతో భార్య పిల్లల్ని ఇక్కడనే వదిలి ఆ మంచిర్యాలకు వెళ్ళింది. నిన్న మళ్ళీ భర్త ఫోన్ చేయడంతో తిరిగి వచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. వచ్చి రాగానే మళ్ళీ వారిద్దరి మధ్య ఆ గొడవలు కావడంతో మళ్ళీ భర్త ఆ భార్యను కత్తితో పొడిచి ఆ భార్య చనిపోవడంతో అక్కడున్న స్థానికులు ప్రతిఘటిస్తారనే భయంతో మళ్ళీ పోలీస్ స్టేషన్ లో లొంగిపోవడం జరిగింది. ఈ హత్యా కలంకం కొద్దిగా సెంటనరీ కాలనీని ఒక ఊపు ఊపింది, భయాందోళనకు గురి చేసింది. దానికి సంబంధించి భర్త చేతిలో భార్య దారుణ హత్య, ఇద్దరు కులాలు వేరు అయినా ఇష్టపడ్డారు. ఇది కాస్త ప్రేమగా మారింది. ఇరు కుటుంబాల పెద్దలను ఎదిరించి ప్రేమ పెళ్లి చేసుకున్నారు. దాదాపు పుష్కర కాలం పాటు సవ్యంగా సాగిన కాపురానికి గుర్తుగా ముగ్గురు పిల్లలు. ఏడాది కాలంగా ఇద్దరి మధ్య ఏర్పడిన మనస్పర్ధల కారణంగా పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం పన్నూరు గ్రామ పంచాయతీ పరిధిలో వకీల్పల్లె ప్లాట్లలో ఆదివారం మధ్యాహ్నం చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన పూసాల పద్మ 40 భర్త కృపాకర్ తో కలిసి కత్తితో పొడిచి హత్య చేశాడు. 2012లో కులాంతర వివాహం చేసుకున్నారు. పోలీసుల అదుపులో నిందితుడు. ఇది the spinal con of Telangana Duddilla Sridhar Babu గారు. దుద్దిల్ల కొత్త చరిత్ర, సరికొత్త రికార్డు. అడవి తల్లి ముద్దు బిడ్డ ఈ IT మంత్రి. అటవీ ప్రాంతాలలో, అటవీ గ్రామాల్లో IT పాఠాలు, విద్యారంగంలో పెను విప్లవం, IT రంగం. టీ ఫైబర్ సారథ్యంలో కొత్త బోధన, నియోజకవర్గాన్ని IT రంగంలో అభివృద్ధి చేయాలన్న దృఢ సంకల్పంతో మంత్రి శ్రీధర్ బాబు సరికొత్త చరిత్ర సృష్టించారు. విద్యార్థుల్లో వినూత్న ఆలోచనలు వెలికి తీయాలనే ఉద్దేశంతో టెక్నాలజీ సంస్థను ఏర్పాటు చేశారు. Dream star rise innovation network సంస్థ ప్రతినిధులతో మంత్రులు పలు ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థల్లో విద్యార్థులకు IT రంగం గురించి అవగాహన కల్పిస్తున్నారు.
అటవీ గ్రామాల్లో IT పాఠాలు, మంతిల్లో సరికొత్త చరిత్ర, విద్యారంగంలో పెను విప్లవం, నవ చరిత్రకు నాందిగా మారిన తీరు, పల్లె విద్యార్థులకు ఐఐ పాఠాలు, టీ ఫైబర్ సారథ్యంలో సరికొత్త బోధన, మంత్రి శ్రీధర్ బాబు చొరవతోనే సాధ్యం. మంథని నియోజకవర్గంలోని మారుమూల ప్రాంతమైన ధన్వాడ నుంచి మంత్రి శ్రీధర్ బాబు గారు ఎదిగారు. అటవీ ప్రాంతం నుండి IT మంత్రిగా ఎదిగారు. ఆయన ఎదిగిన ప్రజాసేవలో తనకంటూ ప్రత్యేక శైలిని ఏర్పరచుకున్నారు. ఒక ప్రాంతం బాగుపడాలంటే విద్యను అందించాలని ప్రతిసారి ఆయన ప్రసంగంలో చెబుతూ ఉంటారు. అది నిజం చేసి విద్యారంగాన్ని, IT రంగాన్ని కలగలిపి నూతన విప్లవాన్ని సృష్టించిన మరో సృష్టికర్తగా మారారు. ఇది మంత్రి శ్రీధర్ బాబు గారు మంథని నియోజకవర్గానికి ఇస్తున్న వరాల పంపిణీ. తెలంగాణ రాష్ట్రంలో కని విని ఎరగని చరిత్రగా అడవి శ్రీరాంపూర్ను ఏఐ శ్రీరాంపూర్గా తీర్చిదిద్దుతూ మంథనిని అడవి బిడ్డలను అభివృద్ధి వైపు పయనింపజేసే శక్తిగా, అడవి బిడ్డలను అటు విద్యారంగం ఇటు ఆధునిక టెక్నాలజీని మేలగలిపి మంథనిని మరో మారు రాష్ట్ర చరిత్రలో ముందు వరుసలో ఉంచే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మాన్యం చూస్తున్న ప్రేక్షకులందరికీ మరొక మారు కృతజ్ఞతలు తెలుపుతూ, నిన్న ఏదైతే అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ చేయడం జరిగిందో దానికి సహకరించినటువంటి అంబేద్కర్ సంఘవాదులకు, అదేవిధంగా కుక్కా చంద్రమౌళికి, అదేవిధంగా ఇరురాల శేఖర్కు, ఇరురాల రాజుకు, దబ్బె రాజేష్కు, రాయనర్సుకు, వేణుకు, సతీష్కు, లల్లుకు, నరేష్కు, శంకర్కు, అదేవిధంగా పెంచికల్పేట గ్రామ అంబేద్కర్ సంఘానికి, పెంచికల్పేట గ్రామ కాంగ్రెస్ పార్టీకి, అదేవిధంగా దళిత సోదరులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.